దేవం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
పాహి మాం నరకాద్ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే.
హలో హలో. శ్రీ చండీ పరాదేవ్యై నమః.
ద్వితీయ దివస పూజా ప్రారంభ సమయే గోఘృత దీపారా
ఓం శ్రీచక్రరాజనిలయాయై నమః.
శ్రీమత్
ఓం శ్రీ శివాయై నమః.
శివశక్తి రూపిణ్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ పరివార కులే ధూపమాఘ్రాపయామి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్య లక్ష్మీం జాతవేదో స్థాపిత దీపం దర్శయామి.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ధూపదీప అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
దీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఓం భూర్భువస్సువః నివేదన చేయండి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్త్రణమసి. పరివార సమేత శ్రీ చండీ పరాదేవ్యే నమః. అమృతం నివేదనం సమర్పయామి. ఓం తం యస్య ప్రయతో భూత్వా జుహుయారాజ్యమన్వహం శ్రేయః పంచదశ శ్రీకామస్సతంజపే సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. అయ్యా, అక్కడ యాగశాలలో ఉన్న ఋత్వికులు ఆ యజమాని చేత కూడా ఆచమనాలు చేస్తున్నారు. నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్ష పురుషోత్తమాధోక్షరా నారసింహ అచ్యుతాజన
తచ్చోలం దేవీ శూలమముంచత తచ్చోలం శతధాతేన నీతం స చ మహాసుర స్వాహా.
మహావీర్యే మహిషశ్చ చమోపతో ఆజగామగజారూఢస్తామరస్త్రిదశార్థన స్వాహా.
సోతిశక్తం మమోచాథ దేవ్యాస్తామంబికాధృతం హుంకారాభిహృతాం భూమౌ పాదయామాస.
నిష్ప్రభాం స్వాహా.
భగ్నాం శక్తిం నిపతితాం దృష్ట్వా క్రోధ సమన్వితః చిక్షేప చామరశూలం బాణైస్తలపిశాచిన స్వాహా.
ప్రత్యగజకుంభాంతరే స్థితః బాహయుద్ధేన యుధేతేనోచ్చైస్త్రిశారిణా స్వాహా.
యుద్ధమానో తతస్తౌ తతస్మాన్నాగాన్ మహీం గతౌ యూధాతే సంరబ్ధౌ ప్రహారే రతిదారుణై స్వాహా.
వేగాఖముత్పత్య నిపత్య చ మృగారిణ కరప్రహారేణ శిరశ్చామరస్య పృథక్కృతం స్వాహా.
ఉరగ్రశ్చరణే దేవ్యాశిలావృక్షాని
దేవి వరాయ స్వాహా.
పరస్పరాన్ చిచ్చేదరేలే ఆత్మా ధర్మముక్తే మహేష స్వాహా.
స్వాహా.
బ్రహ్మాణి జాగరోక్షద్రోణి ఏన ఏన స్పదావతి స్వాహా.
స్వాహా.
స్వాహా. భక్షయంతే మహాసురాన్ నారసింహే జారాదో నాదాపూర్ణ దిగంబరా స్వాహా. సాపిదేవ్యాద్రిగుణేన భిన్నాపస్వతుమాగదా స్వాహా. దేవో మౌనిషం భేమ విక్రమే భ్రాతర్యదేవ సంగ్రద్ధ ప్రయోహంతమంబికాం
సమర్పయామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞికి. అలా దేవతకు జై. 9వ అధ్యాయంలో నిశుంభుని వధించిన తర్వాత ఈ 10వ అధ్యాయంలో శుంభుడే అమ్మవారి మీద యుద్ధం వస్తాడండి. అతను ఒక్కడే మిగిలి అమ్మవారి మీద యుద్ధానికి వస్తాడు బయలుదేరి. ఈ 10వ అధ్యాయంలో అమ్మవారు శుంభుణ్ణి కూడా వధిస్తుంది. ఇలా అతన్ని కూడా వధించిన తర్వాత రాక్షస సంహారం అంతా కూడా పూర్తవుతుందన్నమాట అండి. అప్పుడు ఆ రాక్షస సంహారం అంతా పూర్తయిన తర్వాత దేవతలందరికీ అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి విముక్తి కలుగుతుంది. ఈ యొక్క అధ్యాయం అయిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా అమ్మవారికి మాది ఫలము అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తున్నాం. నమస్కారం చేసుకోండి. ఓం
ఓం తప్తహేమరుజరాం రవిచంద్రవన్నినేత్రాం ధనుశ్వరయుతాంకుశపాశశూలం రమ్యేర్భుజై శతదీం శివశక్తిరూపాం కామేశ్వరీం హృదయపజామి హృదయందులేఖా.
ఓం నమస్తే ఓం
చండికాయై శ్రీవాచ స్వాహా. దేవ్యై మహాదేవ్యై శివాయై శతదం నమః.
ప్రకృత్యే భద్రాయే
సపరివారాయ సాయుధాయ శక్తికాయై
త్రిశూలభాషధారణే ఉపకారకం స్వాహా. ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్విర్వినాశనం స్వాహా.
స్వాహా.
ప్రాప్తే అష్టావింశతిమే యుగే శుంభో నిశుంభస్యైవాన్యప్సుప్సేతే మహాద్రో స్వాహా. పునరత్యద్రౌద్రేణ రూపేణ పృథివీతలే అవతీర్య హరిష్యామి వైపరిష్టానదానవాన్ స్వాహా. దేవతా స్వర్గే మర్త్యలోకే చ మానవాః స్వపంచయోగ్యా హరిష్యంతి సతతరక్తంతికాం స్వాహా. తతస్తేన నేత్రాణా నిరీక్షిష్యామి మునీన్.
జ్ఞానం.
ఓం అస్య శ్రీ ప్రథమ చరిత్రస్య బ్రహ్మ ఋషిః మహాకాళీ దేవత గాయత్రీ ఛందః నందాశక్తిః రక్తదంతికా బీజం అగ్నిస్తత్వం మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమచరిత్రహవనే వినియోగః.
రక్తదంతికాబీజం అగ్నిస్తత్వం ఋగ్వేదస్వరూపం మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమ చరిత్రహవనే వినియోగః.
ధ్యానం.
ధ్యానం. ఓం
ఖడ్గం చక్రగదేషు చాపపరిఘాం శూలం భుజంగీం శంఖం సందదీం కరైస్త్రయనా సర్వాంగభూషావృతాం
భుజంగీం శిరః నీలాశ్మద్యమాస్య పాదదశకాం
పాదదశకాం సేవే మహాకాళికాం
యామస్తౌ స్వపతే హరో కమలజో హంతం మధుంగైడవం.
హరో కమలజో హంతం మధుం కైటభం.
ఓం నమశ్చండికాయై. ఓం ఐం మార్కండేయువాచ స్వాహా.
ఓం సావర్ణిశూర్యజనయో
అయ్యా హోమం చేస్తుండండి ఈసారి. ఓం
ఆవృతామూర్తి మహిమయీం స్వాహా. జయ ప్రజగాత్రాశోక్షితం ఏవం సమారాధయితో శ్రీవిర్వర్షేర్యతాత్మనో స్వాహా.
ప్రత్యక్షం
దేవాచ స్వాహా. మార్కండేయవాచ స్వాహా. జ్ఞానం మమేన భిన్నమానసః మమేత్యామి ప్రాజ్ఞ సంగ విశ్వకారకం స్వాహా. పదే సామ్రాజ్యం ప్రాప్యతే భవాన్ స్వాహా.
భవిష్యతి స్వాహా.
యః సంప్రాప్తి జన్మదేవాద్యవస్వర స్వాహా.
భవాన్ భువి భవిష్యతి స్వాహా.
వైశ్వర్యత్తయాయశ్చ పరస్మత్వాభివాञ्छత స్వాహా.
ప్రయచ్ఛామి సంసిద్ధే జ్ఞానం భవిష్యతి స్వాహా.
సర్వాణి రూపాణి విదద్యధీరః నామాని గత్వా భగవదనుయుగాస్తే సమ్రాజం చ విరాజం చ విశ్వేయాతనో గృహే లక్ష్మీరాజ్యజామఖేతజామాసను సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని.
నామాని భూత్వా నిత్యమంగళాని భవంతు.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ చండీ పరాదేవ్యై నమః.
నమస్కరోమి, నమస్కారాన్ సమర్పయామి. జై. అనంతరాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాత్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ. ఒకసారి అక్షరాలు వేయించేసుకోండి. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దర్శనం అయిన తర్వాత అమ్మవారి ఆలయంలో సూర్య నమస్కారాలు పూజలు జరిగాయి. అక్కడ కూడా.
అవధూతాయ అనసూయానందవర్ధనాయ అత్రిపుత్రాయ సర్వకామఫలప్రదాయ ఓం భవబంధమోచనాయ హ్రీం సకల విభూతిదాయ ఓం సాధ్యాకర్షణాయ ఐం క్లీం జగత్రయవశీకరణాయ సౌః సర్వమనః క్షోభనాయ శ్రీం మహాసంపత్ప్రదాయ గ్లౌం భూమండలాధిపత్యప్రదాయ ద్రాం మహాచిరంజీవినే వషట్ వశీకరు వశీకరు కౌశల ఆకర్షయాకర్షయ హం విద్వేషయ విద్వేషయ ఫట్ ఉచ్చాటయ ఉచ్చాటయ ఫ ఠ స్తంభయ స్తంభయ ఖేం ఖేం మారయ మారయ నమః సంపన్నాయ స్వాహా పోషయ పోషయ తోషయ తోషయ భవతు కయానస్య భవతు తే సదా వృతః సఖా కయా సుతిష్ఠయా వృతా స్వాహా. ఆయంగౌ కృష్ణిరక్రమేణ సరణ్మాతరం పునః ఇతరం స ప్రయంసువ స్వాహా. పరమృత్యో అనిపర.
కారణాగణాద్ స్తోష్యంత్యారమణమూర్తయः భీమాదేవీ దీక్షాజం తన్మే నామ భవిష్యతి తదారణాఖ్యశ్లోక మహాబాధాం కరిష్యతి తదాహం బ్రాహ్మణం గురుభ్రం గుప్తాశంఖ్యేయ షట్పదం త్రైలోక్య
తదా మే నామ భవిష్యతి లోకే మహాబాధాం కరిష్యతి. లోకస్యేతాభాగ్యమధిష్యామి మహాసురం బ్రాహ్మరీత మాం లోకా సదా స్తోష్యంతి సర్వతః.
తదాస్తోష్యంతి సర్వతః ఇత్థం యదా యదా బాధా దానవోత్థా భవిష్యతి తదా తదావతీర్యాహం కరిష్యామి రసం.
ఇత్థం యదా యదా బాధా దానవోత్థా భవిష్యతి తదా తదా తీర్యాహం కరిష్యామి నిరసంశయం.
శ్రీమార్కండేయ పురాణే సావర్ణికే మన్వంతరే దేవీ మహాత్మ్యే ఏకాదశః.
ఓం విద్యుద్ధామ సమప్రభాం రజస్కంధస్థితాం భీషణాం కన్యాభికరవాలఖేటవలసత్సత్సాధురాసేవితాం
సమప్రభాం రజవస్కంధస్థితాం భీషణాం కన్యాభిః కరవాలఖేటవలసత్సత్సాధురాసేవితాం
హస్తైశ్చక్రగదాశకేర్భిషకాం చాపం గుణం తర్జనీం బిభ్రాణామనలాత్మకాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. ఓం దేవ్యువాచ ఏభిస్తవైస్తమాం నిత్యం స్తోషితే యః సమాహితః.
స్వాహా.
ధ్రువంతేద్య కుర్వంత్యన్యమహే భృతాం అసమ్యగ్యశైలైస్తైః కుర్వద్భ్యः సతతం వ్యయం స్వాహా.
సంచరస్వాది దుఃఖేన క్షయం కోశో గమిష్యతి ఏతచ్చాన్యచ్చ సతతం చింతయామాస పార్థివ స్వాహా.
ప్రాశ్రమాభ్యాసే వైశ్యమేకం దదర్శ సః సపృష్టస్తేన కస్తంభో హేతుశ్చాగమనేత్ర స్వాహా.
తతోగైవ కస్మాత్ త్వం దుర్మనా ఇవ లక్ష్యసే ఇత్యాకర్ణ్యవచస్తస్య భూపతే ప్రణయోదిదం స్వాహా.
ఉవాచ సతం వైశ్యః ప్రశ్రయావనతో నృపం స్వాహా.
వైశ్యోవాచ స్వాహా.
నామ వైశ్యోహముత్పన్నో ధనినాంగులే స్వాహా.
పుత్రదారైర్నిరస్తస్య ధనలోభాదసాధుభిः విహీనస్య ధనైర్దారైः పుత్రైరాదాయ మే ధనం స్వాహా.
త్యాగతో దుఃఖే నిరస్తశ్చాప్తబంధుభిः సోऽహం న వేద్మి పుత్రాణాం కుశలా కుశలాత్మికాం స్వాహా.
యానాం చ దారాణాం చాత్ర సంస్థితः కిన్ను తేషాం గృహే క్షేమమక్షేమం కిన్ను సాంప్రతం స్వాహా.
ఏకం న సద్వృత్తాం దుర్వృత్తాः కిన్ను మే సుతా స్వాహా.
స్వాహా.
स्तो భవాన్ లబ్ధైः పుత్రదాస్తు.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
ప్రకృత్యే భద్రాయై నియతా ప్రణదాస్పదా.
కాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే సశక్తికాయే
వింశతి వర్ణాత్మికాయై శ్రీ మహాలక్ష్మీదేవ్యై.
పుష్పైరభ్యర్చ్యతాం
మహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
శమనం తవ దేవి శీలం రూపం తథైతత విచింత్యమతుల్యమన్యైः వీర్యం చ హంద్రుహురదేవ పరాక్రమాణాం వైరిష్వపి ప్రకృతైవ తయా తయేత్థం
స్వాహా. స్తోష్యత్యమలారణే స్వాహా.
ధనదారాది సంపదాం వృద్ధయే స్మ ప్రసన్నాత్వం భవేదా సర్వదాంబికే స్వాహా.
స్వాహా.
దేవేర్జగదోర్ధే తథాత్మనః తథేత్యుక్త్వా భద్రకాళీ బభూవాంతర్హితాన్
సుమనోహరం చతుర్శుంభయ స్వాహా. శుంభాయ దాఖ్యాత అతీవ సుమనోహర కాప్యాస్తే శ్రీ మహారాజ భాసయంతే హిమాచలం స్వాహా.
చతుత్తమం న్యాయసాంగాప్యసో దేవి గృహ్యతాంజాసురేశ్వర స్వాహా.
సార్వంగే ద్యోతయంతే దిశస్త్రిషా సాధుతిష్ఠలి దైత్యేంద్రతాం భవాన్ ద్రష్టమర్హమేష
కేశాకర్షణ విహ్వలాం స్వాహా.
వాచ స్వాహా.
ఈశ్వరేణ ప్రహితో బలవాన్ బలసంవృతః బలాన్నయసి మామేవం తతః కిం తే కరోమ్యహం స్వాహా.
వాచ స్వాహా.
సోభ్యుధావత్వామసురో ధూమ్రలోచనః హుంకారేణైవ బ్రహ్మస్పసాచ్చకారాంబికా తతః స్వాహా.
మహాసైన్యమసురాణాం తథాంబికా
వమస్సాయశ్చాదిగోపన స్వాహా స్వాహా. రక్తబీజే నిపాతితే శుంభాసురో నిశుంభశ్చ హతే స్వన్యేషు జాహవే స్వాహా.
మహాసైన్యం విలోక్యామర్షమద్వహన్ అభ్యధావన్నిశుంభోధముఖ్యయా సురసేనయ స్వాహా.
పృష్ఠే పార్శ్వయోశ్చ మహాసురాః సందష్టౌష్టౌడా క్రుద్ధాహంతుం దేవీముపాయయు స్వాహా.
మహావీర్య శుంభో స్వమైర్వృతః నిహంతం చండికాం గోపాత్ కృత్వా యుద్ధం మాతృభిः స్వాహా.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ చండికా పరమేశ్వర్యై నమః. నీరాజనం దర్శయామి.
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
మహారాజ్ఞే పరాదేవతకు పరాదేవతకు
శంకర
ధాతా పురస్తాద్యవరాజహార
విద్వాన్ ప్రతిషష్టరస్రః
ఏవం విద్వానమృత ఇహ భవతి
అన్యః పంథా అజనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం
విశ్వాక్షం విశ్వశంభవ విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం మనో పరమాం నిత్యో విశ్వన్నారాయణ గోహరో మేవేదం పురుషస్తద్విశ్వసహస్రేణ శతేన
విశ్వనః శతేన ప్రధనోజ సహస్రేణ విరోహదే
దేవేష్టకే విధేమ హవిషా భజ
క్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా
రక్షస్వమాం పదే పదే
చేతనవామసూనబలాదే యతో నివహాదివేద
దుర్గా విశ్వానామే వసంతం దరిదాత్యగ్నిః.
తపసాదురంతే వైరోచరే కర్మ ఫలే
ఏతే కోశలమహం ప్రపద్యే సురస తరసే నమః.
అస్మాన్ స్వస్తి భరత దుర్గా విశ్వ.
సిద్ధపడి సైన్యానంతరికి కబురు చెప్పి పడుకున్నారు. తెల్లవారు లేచేసరికి ఏమైంది అంటే ధనాగారం అంతా కూడా ధనవర్షంతో ఉండిపోయింది. ధనవర్షం పడింది, పడి మొత్తం ధనాగారం నిండిపోయింది. అంటే కుబేరుడు ఇంద్రాది దేవతలకే రాక్షసుల చేత ఇబ్బంది కలిగినప్పుడు ఈ రఘుమహారాజు వెళ్ళి దేవతల తరపున రాక్షసులతో యుద్ధం చేసి రాక్షసులను సంహారం చేసి లోక కళ్యాణంలో దేవతలకి ఆయన సహాయం చేశారు. అటువంటిది రఘుమహారాజు వచ్చి యుద్ధం చేస్తాడేమో నాతోటి ఈయన అని అనుకుని కుబేరుడు ముందుగానే ఆయన బయలుదేరకుండానే ధనవర్షాన్ని కురిపించాడు.